చంద్రబాబు నాయుడు హామీలు ఇస్తారు కానీ మోసం చేస్తారు, ఏ ఒక్క దాన్ని కూడా అమలు చేయరని చెప్పి మనం గతంలో అనేక సార్లు చూసుకున్నాం. ఇప్పుడు తాజాగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు చెప్తున్న ఒక్కొక్క స్కీమ్ గురించి మనం మాట్లాడుకుందాం. మహా స్కీమ్ చంద్రబాబు నాయుడు చెప్తున్న వాటికి అమలు చేయాలంటే జీతాలతో కలుపుకొని పదమూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు ప్రతి నెల ఒకటో తారీఖు నాడు కావాలి. చంద్రబాబు నాయుడు చెప్తున్న స్కీముల విలువ ప్రతి నెల పదమూడు వేల కోట్ల రూపాయలు ఖచ్చితంగా కావాలి. ఒక్కసారి ఒక్కొక్క స్కీమ్ గురించి మనం లెక్కలు తెలుసుకుందాం. మహాశక్తి స్కీమ్ అని చెప్పి మాట్లాడుతున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ లెక్క కరెక్ట్గా చూసినప్పుడు పద్దెనిమిదేళ్ళు నిండిన ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు ఇస్తానంటున్నారు. అంటే దాదాపు మన రాష్ట్రంలో రెండు కోట్ల మంది మహిళలు ఉన్నారు. ఒక్కొక్కరికి రెండు కోట్ల మూడు లక్షలు అట్లా ఉంటారు పద్దెనిమిదేళ్ళు నిండిన వాళ్ళు. వాళ్ళలో బిలో పావర్టీ లైన్ లెక్కేసుకున్నప్పుడు రెండు కోట్ల మందికి ఒక ఇరవై లక్షలు తక్కువగా వస్తారు. వీళ్ళందరికీ కూడా ప్రతి నెల ఇవ్వాలి అంటే దాదాపు ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు కావాలి. ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు అంటే దాదాపు పన్నెండు నెలలకి ముప్పై ఏడు వేల కోట్లు అవుతుంది. నెలకు వచ్చేటప్పటికి మూడు వందల కోట్ల రూ మూడు వేల కోట్ల రూపాయలు ఖచ్చితంగా డబ్బులు కావాలి. ఆ తర్వాత గ్యాస్ సిలిండర్లు తీసేద్దాం, అది కూడా చాలా చిన్న అమౌంట్ అనుకుందాం, నాలుగు వందల కోట్లు, అది కూడా ఓకే ఇస్తాడు అనుకుందాం. తల్లికి వందనం సంవత్సరానికి ఒకసారి అనేది ఉంది కాబట్టి అది తర్వాత మాట్లాడుకుందాం. నెల నెల ఏదైతే ఇవ్వాలో వాటి గురించి మాత్రమే మాట్లాడుకుందాం. ఇక్కడ యువగళం అని చెప్పి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారో ప్రతి ఒక్కళ్ళకి నాలుగు వేల రూపాయలు, రెండు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్తున్నారో యువగళం అనే స్కీమ్ కింద యువకుల్ని మోసం చేయటానికి చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకున్నారు. దీని కింద ప్రతి నెల దాదాపు ఆంధ్రప్రదేశ్లో ఇరవై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. ఈ ఇరవై లక్షల మంది నిరుద్యోగులకి ప్రతి నెల డబ్బులు ఇవ్వ ఇస్తానని చెప్తున్న దాని తాలూకా ఆరు వేలకు ఆరు వందల కోట్ల రూపాయలు కావాలి. ఆరు వందల కోట్ల రూపాయలు కావాలి. యువగళం కింద ఇరవై లక్షల మంది యువతకి దాదాపు ప్రతి నెల మూడు మూడు వేల రూపాయలు ఇస్తే ఆరు వందల కోట్ల రూపాయలు ఖచ్చితంగా కావాలి. ఆ ఆరు వందలు కలుపుకుంటే మూడు వేల ఆరు వందల కోట్లు అయింది. ఆ తర్వాత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పూర్ టు రిచ్ లేకపోతే పెన్షన్స్ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల రూపాయల పెన్షన్స్ చెప్తున్నారో ఆ పెన్షన్స్ ఇప్పుడు దాదాపు మనం అరవై తొమ్మిది లక్షల మందికి ఇస్తున్నాము. రేపు జూన్ ఒకటో తారీఖు నుంచి ఇంకొక రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల మంది ఆ బ్రాకెట్లోకి పెరుగుతున్నారు. అంటే అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ మనం పెన్షన్ ఇద్దాం అనుకుంటున్న ఈ తరుణంలో అది అరవై తొమ్మిది అరవై ఎనిమిది లక్షలు అరవై తొమ్మిది లక్షల మధ్యలో ఇప్పుడు ఉంటే ఇంకొక రెండు మూడు లక్షలు పెరుగుతున్నారు. సరే, వాళ్ళ లెక్కలోకి తీసుకుంటే అరవై తొమ్మిది లక్షలుగానే తీసుకుంటే అది కాకుండా డిజేబుల్డ్ వాళ్ళకి ఆరు వేలు, కొంతమందికి కిడ్నీ వాళ్ళకి పదివేలు, ఇలా మొత్తం లెక్కేసుకుంటే దాదాపు ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి అవసరం పడుతుంది. ముప్పై ఏడు వేలు సంవత్సరానికి అవసరం పడినప్పుడు దాన్ని మనం మార్చుకుంటే దాదాపు మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఒక సం నెలకి కావాలి. ఒకటో తారీఖు ఉదయాన్నే మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు కావాలి. ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల కోట్లు ఖర్చు పెడుతుంది. దీనికి డబుల్ అమౌంట్ దాదాపుగా కావాల్సి వస్తుంది. నెక్స్ట్ మనం ఇంకొక స్కీమ్ గురించి చూస్తే చంద్రబాబు నాయుడు గారు చెప్పే స్కీము ఏదైతే ఉందో బీసీ మహిళలకి ప్రతి మహిళ ఎవరైతే యాభై సంవత్సరాలు దాటిన మహిళ ఉందో ఆ మహిళలందరికీ కూడా ప్రతి నెల నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానంటున్నారు. బీసీ మహిళలు దాదాపు పదమూడున్నర లక్షల మంది యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. యాభై సంవత్సరాల నుంచి అరవై లక్ష సంవత్సరాల వరకు. అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఎలాగూ పెన్షన్ వస్తుంది కాబట్టి ఆ కౌంట్లోకి తీసుకోకపోతే వీళ్ళందరికీ డబ్బులు ఇవ్వటానికి దాదాపు ఐదు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు కావాలి. పదమూడు లక్షల మందికి నాలుగు వేల రూపాయల కాడికి ఇస్తే. తర్వాత వాలంటీర్లు ఉద్యోగాలు, వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఐదు వేల నుంచి పదివేలు చేస్తానంటున్నాడు. ఇప్పుడు ప్రస్తుతం రెండు లక్షల అరవై ఐదు వేల మంది వాలంటీర్లు ఉన్నారు. ఐదు వేలు ఇస్తుంటే నూట ముప్పై ఐదు కోట్లు అవుతుంది. వీళ్ళని డబుల్ చేస్తున్నాం కాబట్టి దాదాపు రెండు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు కావాల్సి వస్తాయి. ఇది కాకుండా ఉద్యోగస్తులు ఎవరైతే దాదాపుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ ప్రభుత్వ శాఖలలో దాదాపు ఏడు లక్షల మంది ఉద్యోగస్తులు ఉన్నారు. వీళ్ళందరికీ ఇప్పుడు నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు అవుతుంది. ఇవి అన్నీ కలుపుకుంటే పద్దెనిమిది సంవత్సరాలు దా దాటిపోయిన మహిళలకి మూడు వేల కోట్లు, తర్వాత అన్ఎంప్లాయిడ్ యూత్కి నిరుద్యోగులకి ఇరవై లక్షల మందికి ఆరు వందల కోట్లు, అరవై పెన్షన్స్ అరవై తొమ్మిది లక్షల మందికి నాలుగు వేలు కొంతమందికి, ఆరు వేలు కొంతమందికి, పదివేలు కొంతమందికి లెక్కను లెక్కేసుకుంటే మూడు వేల ఆరు వందల కోట్లు, బీసీ మహిళలకి యాభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఉన్న పదమూడు లక్షల మందికి ఐదు వందల ఇరవై ఐదు కోట్లు, వాలంటీర్లకి పదివేలు లెక్కన రెండు వందల అరవై కోట్ల రూపాయలు, అన్ ఉద్యోగస్తుల జీతభత్యాలు నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు. ఇది అంతా కలుపుకుంటే దాదాపు పదమూడు వేల కోట్ల రూపాయలు ప్రతి నెల ఒకటో తారీఖు నాడు కావాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ ఆ విధంగా సహకరిస్తుందా? చంద్రబాబు నాయుడు మోసం చేయటం కోసమే ఈ స్కీమ్లన్నీ ఇస్తున్నాడు. అమలు చేయటం ఎట్టి పరిస్థితిలో ఆయన వల్ల కాదు అనేది మేము చెప్పదలుచుకున్నాం. ఆయన జూలై ఒకటో తారీఖు నాటికే నేను డబ్బులు చేయ సంపద సృష్టించగలను అని చెప్పి చెప్తున్న తరుణంలో ఆయన నాలుగు సంవత్సరాలు పరిపాలించిన తర్వాత, ఐదు సంవత్సరాలు పరిపాలించిన తర్వాత ఆయన వేరే వాళ్ళకి ఇచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రెండు వేల పద్నాలుగులో ఆయన ముఖ్యమంత్రిగా ఉండి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన జగన్ గారికి హ్యాండ్ ఓవర్ చేసే టైంలో పదమూడు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది కోట్లు రెవెన్యూ డెఫిషిట్లో ఉన్నాము. అది కాకుండా కేవలం బడ్జెట్ రేపు లేదు ఎల్లుండి జీతాలు ఇవ్వాలి అన్న తరుణంలో కేవలం వంద కోట్ల రూపాయలు మాత్రమే ఖజానాలో ఉన్నాయి. ఆ విజువల్ ఒక్కసారి ఈనాడు రాసిన విజువల్ చూడండి. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.